కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ బీబీ పాటిల్ కు మద్దతు నిర్వహించే రోడ్ షో కార్యక్రమానికి శుక్రవారం విచ్చేసిన గోషమహల్ ఎమ్మెల్యే రాజు సింగ్కు ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ పార్లమెంట్ ఇన్ఛార్జి కాటిపల్లి వెంకటరమణారెడ్డి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండల లక్ష్మీనారాయణ జిల్లా అధ్యక్షురాలు అధ్యకురాలు అరుణధారా తదితరులు గన స్వాగతం పలికారు

నమస్కారం నాగారు దస్తున్నారు అక్కడ మళ్ళా ఖర్గే గారు ల్యాండ్ వల్ల లేట్ మంది చూస్తున్నారు